Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు గృహ అంటే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో, అర్హత ఉండి మనకు ఈ యొక్క గృహ అంటే ఇళ్ల కోసం, కాలనీ ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇండ్లు అని చెప్పే పథకం ద్వారా వారికి ఇళ్లనైతే మంజూరు చేయబోతోంది. మరి ఇళ్లను మంజూరు చేయడానికి ఈ నెల 21న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో ఇళ్లను మంజూరు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు అయినటువంటి ఇళ్లను, అంటే గత ప్రభుత్వం మంజూరు చేసి ఇండ్లను ఎవరైతే మనకు మధ్యలో ఆపేశారో వారికి నోటీసులు కూడా పంపించే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇల్లును నిర్మించుకోలేకపోతున్నారు అని చెప్పేసి మరి మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ శ్రావణ మాసంలోనే మనకు యొక్క ఇండ్లను మంజూరు చేస్తారని చెప్పేసి చెప్పుకున్నాం. మరి దీనికి తగ్గట్లుగానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల 21న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇల్లు పథకం ద్వారా ఇండ్లను మంజూరు చేయబోతోంది. మరి అందరికీ ఇండ్లు పథకం ద్వారా మనకు ఇల్లు మంజూరు కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ అందరికీ ఇండ్లు పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే ఇప్పటికే మనకు గత ప్రభుత్వం మంజూరు చేసిన ఇండ్లల్లో కొంతమంది ఇండ్లను నిర్మించుకున్నారు, మరికొంతమంది ఇళ్లను నిర్మించుకోలేదు. చాలామంది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్లను ఇంకా నిర్మించుకోలేదు. అలాగే కొంతమందికి పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు కూడా చూపించలేదు గతంలో. మరి అటువంటి వారి పరిస్థితి ఏంటి, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఎవరికి ముందుగా ఈ యొక్క ఇండ్లను మంజూరు చేయబోతున్నారనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఎవరికి మేలు జరగబోతోంది అంటే మనకు ఏదైతే అందరికీ ఇల్లు పథకం ద్వారా ఎవరికి మేలు జరగబోతోంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటే దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియోల కోసం మీరు ఆల్రెడీ మీకు ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది అని జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి, అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇండ్లు పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇళ్లను మంజూరు చేయబోతోంది. మరి ఈ యొక్క అందరికీ ఇండ్లు పథకానికి సంబంధించి విధి విధానాలను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ అర్హతలు ఉంటేనే కొత్తగా మీకు ఇక్కడ ఇండ్లను మంజూరు చేయబోతున్నట్లు సమాచారం ఇచ్చింది. మరి ఈ నెల 25 పైన మనకు ఇందిరమ్మ అందరికీ ఇండ్లు పథకాన్ని ప్రారంభించబోతుందన్నమాట. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి రేషన్ కార్డు ఉంటేనే ఈ అందరికీ ఇల్లు పథకం అనేది వర్తిస్తుందన్నమాట. అందరికీ కూడా కాలనీ ఇండ్లను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా మనకు ఇండ్లను కేటాయించేటువంటి క్రమంలో ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరైతే మనకు ఈ కాలనీ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్తగా రేషన్ కార్డులు వస్తాయి కాబట్టి ఈ కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వారికి ఇళ్లను మంజూరు చేయబోతున్నారు. మరి దానికి సంబంధించిన అర్హతలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకం ద్వారా మీరు కాలనీ ఇల్లు తీసుకోవాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలనే విషయాన్ని ప్రభుత్వం ఇక్కడ తెలియజేసింది. ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన కూడా నేను ఇచ్చాను. మరి అందరికీ ఇల్లు పథకానికి సంబంధించి తాజా అర్హతలను ప్రభుత్వం మనకు విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ అందరికీ ఇల్లు పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మనకు కొన్ని అర్హతలు అనేటివి నిర్దేశించారు. దానితో పాటుగా గత ప్రభుత్వంలో చాలామందికి పట్టాలు ఇచ్చినా కానీ వారికి ఇంకా మనకు ఇల్లు స్థలం అనేది చూపించలేదు. మరి కొంతమందికి స్థలాలు ఇచ్చినా కానీ ఊరికి ఎక్కడో దూరంగా ఇవ్వడం, అలాగే మనకు కొన్ని మునిగిపోయే చోట్ల ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా గత ప్రభుత్వం మనకు కేటాయించిందని చెప్పి లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేశారు. కొంతమంది అసలు ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టలేదు. మరి అటువంటి వారికి కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వారికి ఇళ్లను మంజూరు చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి మన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా వారికి మరింత మేలు చేసి వారికి మరింతగా ఈ యొక్క ఇండ్లను మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఇల్లు మంజూరయ్యి ఇప్పుడు ఇంకా ఇంటి నిర్మాణం అదే మధ్యలో ఆపేసినటువంటి వారికి నోటీసులు కూడా ఇచ్చి వారికి ఎందుకు ఇల్లు ఆగిపోయిందని చెప్పి తెలుసుకుని దానికి సంబంధించి మళ్ళీ కూడా మనకు ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మీరు స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు అందరికీ ఇల్లు పథకానికి సంబంధించి అర్హతలు ఏవనేది ఒకసారి చూస్తే, ముఖ్యంగా అందరికీ ఇల్లు పథకానికి సంబంధించి తెల్ల రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా సొంత ఇల్లు కానీ స్థలం కానీ కలిగి ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే గత ప్రభుత్వాల్లో ఎప్పుడైనా కానీ ఇల్లు మంజూరు అయింటే కనుక మళ్ళీ కూడా ఇక్కడ ఆన్లైన్లో మీకు ఆల్రెడీ ఇల్లు మంజూరు అయింది పలానా ప్రభుత్వంలో అని చెప్పి చూపిస్తుంది. ఇట్లా ఉంటే కూడా మీకు ఇల్లు అనేది రాదు. ఇక మూడోది చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం కూడా పొంది ఉండకూడదు. అలాగే మీకు సొంతంగా పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే కూడా మీకు ఇల్లు అనేది సొంత ఇల్లు అనేది ఇవ్వరన్నమాట. మరి అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హౌసింగ్ స్కీముల్లో దేని ద్వారా కూడా లబ్ధి అనేది పొంది ఉండకూడదు. ఇది కూడా మీరు గమనించాలి. మరి 5 ఎకరాల లోపు మెట్ట భూమి, 2.5 ఎకరాల లోపు మాగాణి భూమి, రెండు కలిపి 5 ఎకరాలకు మించకుండా భూమి కూడా కలిగి ఉన్నవారు మాత్రమే అర్హులని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ విషయాన్ని కూడా మనకు లబ్ధిదారులు గుర్తించాలి. మరి ఈ విధంగా ఈ అర్హతలను తీసుకొచ్చింది. దీంతోపాటు 6 దశల ధృవీకరణను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మరి అందరికీ ఇల్లు పథకాన్ని ఈ నెల 25 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ 30వ తారీఖు వరకు కూడా ఉంటుంది. మరి రేషన్ కార్డుల పంపిణీ ముగిసిన తర్వాత మీకు ఈ యొక్క అందరికీ ఇల్లు పథకాన్ని ప్రారంభించి దాని ద్వారా మీకు మేలు చేయడానికి ఇండ్లను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అందరికీ ఇల్లు పథకంలో మీరు భాగం అవ్వాలి అంటే ఖచ్చితంగా కావాల్సినటువంటి ఇప్పటికే మనకు గ్రామాలలో మనకు దీనికి సంబంధించి సర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఎవరికి గతంలో ఇల్లు రాలేదు, ఎవరికి గతంలో ఇల్లు వచ్చింది అని అన్నీ కూడా లిస్టులు తయారు చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇల్లు పథకాన్ని ఈ నెల 21న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే, ఈ గతంలో కూడా మనకు చాలా గ్రామ వార్డు సచివాలయాల్లో కొంతమంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది. మరి అవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది ప్రభుత్వం. తాజాగా మనకు ఈ యొక్క విషయాన్ని స్పష్టం చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ కొత్త విధి విధానాలను రూపొందించి 21న సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు గత ప్రభుత్వంలో స్థలం పొంది ఇల్లు నిర్మించుకున్నటువంటి వారు, అలాగే ఇప్పుడు మన ప్రభుత్వంలో మనకు అంటే కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు, అంటే గతంలో పట్టా తీసుకుని ఇల్లు కనుక మంజూరు కాకుండా ఉంటే, మీకు స్థలం కనుక చూపించకుండా ఉంటే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ కూడా మీకు ఇల్లు పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, అందరికీ ఇల్లు అనేది వస్తుంది. అర్హతే ప్రామాణికంగా తీసుకుని మన కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి అర్హతలు చెక్ చేసుకుని ration card, Aadhaar card, bank ఖాతా, NPCI link, eKYC, household mapping ఇవన్నీ కూడా చెక్ చేసుకుని 6 దశల ధృవీకరణ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే అందరికీ ఇల్లు పథకంలో మీకు సొంత ఇల్లు అనేది ప్రభుత్వం మంజూరు చేస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.